All of them enjoy listening to Telugu stories, audio books on Pragya Media Radio.
శ్రోతలకు నమస్సుమాంజలు. ఇవాళ సత్యం శంకరమంచి గారి అమరావతి కథల నుంచి మరో కథ విందాం. ఈ కథ ఏంటంటే, కొత్తగా ఆ ఊరికి బస్సు వచ్చింది. ఆ కొత్తగా వచ్చిన బస్సు ఎవరెవరిని ఏ ఏ రకాలుగా ఆలోచింపచేసింది అన్నది ఈ కథ. ఆ బస్సు గందరగోళం విందాం. కథ అదిగదిగో బస్సు. రచన సత్యం శంకరమంచి, పఠనం చక్రావధానుల రెడ్డప్ప దవేజీ. కథ అదిగదిగో బస్సు. పట్నం నుంచి బస్సు వస్తోంది. ఎప్పుడు? ఇయ్యాలే 12 గంటల వేళ. ఊరమ్మ బస్సే ఇంజిన్ బస్సా? మరే డ్రైవర్ చక్రం తిప్పితే పట్నం నుంచి ఇక్కడికి వచ్చి వాలిపోతుంది. అంటే గాల్లో ఎగురుకుంటే వస్తుందా? నేల మీదే పరిగెత్తుతుంది అది, కానీ గాల్లో ఎగిరినట్టుంటుంది. ఓలమ్మ బస్సు వస్తుంది, ఓరయ్యా ఇంజిన్ బస్సు. పట్నం నుంచి బస్సు వస్తుందన్న వార్త చిచ్చులా నిమిషాల మీద ఊరంతా పాకిపోయింది. నీలాటి రేవులో ఇదే చర్చ. మహాలక్ష్మమ్మ చెట్టు దగ్గర, పల్లపీదిలో, మిట్ట మీద, గొల్లపాలెం, సాలిపేట అంతా రాబోయే బస్సు గురించే. ఈ వార్త పొలాలకు కూడా పాకింది. ఊరంతా అట్టుడికినట్టు ఉడికిపోతోంది. బస్సు వస్తోంది, బస్సు వస్తోంది, బస్సు వస్తోంది. చింతల చెట్టు రేవులో బట్టలు తుక్కోవడానికి వచ్చిన ఆడవాళ్లు కచ్చా పచ్చగా తడిగుడ్డలతో గబగబా ఇళ్ళకెళ్ళిపోయారు. చాకలాళ్లు ఆ రోజు రేవు కట్టేశారు. సాలిపేటలో మగ్గాలు ఆగిపోయాయి. రేవు పడవకి జనం లేరు. పిల్లలు బళ్ళ కొట్టేశారు. పొలాల మీద కూలి జనం పనులు ఆపేసి పరిగెత్తుకొచ్చేశారు. ఇంట్లో ఆడవాళ్లు వంటలు ఆదరాబాదరాగా చేసి అన్నం పెట్టేశారు. పిల్లలు నా కొత్త లాభం ఎక్కడే, నా పట్టుపరికిని ఏవేవే అంటున్నారు. పెద్దలు చలువు పంచెలు తీసుకెట్టారు. ఆడవాళ్లు జడలో పూలు తురుకుని వడ్డేడాలు పెట్టారు. ఇంకా 12 కాక మునిపే ఇళ్లకు తాళాలు వేసేసి అందరి ఇళ్లలో జనాన్ని పిలుచుకుంటూ ఊరేగింపుగా పెద్ద బజార్లోకి వచ్చారు. ఊరు ఊరంతా పోలేరమ్మ జాతరలా కదలిచ్చింది. పెద్ద బజార్ కిరిపక్కల తొక్కేసాడుకుంటూ జనం, ఆ జనం మధ్య చోటు చేసుకుంటూ సుబ్బయ్య, వీరయ్య చక్కిలాలు, ఉప్పు శనగలు పోటాపోటీగా అమ్ముకుంటున్నారు. సందులో సందు జనమంతా గుమికూడారు కాబట్టి గారని వాడు ఆట ఆరంభించాడు. కానీ జనం దృష్టి ఆట మీద లేదు, ఆ బస్సు గురించి ఆలోచనలు. మన చిన్న రథం అంత ఉంటుందంటావా? రెండు గడ్డి బళ్ళంత పొడుగయ్యా. ఊరమ్మ బస్సు, ఊరయ్యో బస్సు, అద్గద్గద్గో బస్సు. జనమంతా కుమ్ముడుగా లేచిపోయారు. పిల్లలు తండ్రుల భుజాలకెక్కారు. గాలని వాటి ఆట ఆగిపోయింది. ఓహోయ్ హోయ్ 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 కేకలు. అబ్బే బస్సు రాలేదు. చూసి చూసి మళ్ళీ నేల మీద కొలబడ్డారు.
ఎండ మాడుతోంది, చెమటలు కారుతున్నాయి. రోడ్డు వైపే అందరి కళ్ళు. అందరి ఆలోచనలు ఆ బస్సు గురించే. దూరంగా పాయ్ పాయ్ అందరి ఒళ్ళు జల్లు మంది. అలాంటి కూత వాళ్ళు ఎప్పుడూ వినలేదు. దిగ్గులు లేచి నించున్నారు పసిపిల్ల బాలాది. పాయ్ పాయ్ ఆ కూత మరీ దగ్గరకు వచ్చింది. విజయశంకర్లా ఉంది ఆ కూత. దుమ్ము రేగింది. జనం తోసుకుంటున్నారు, కాళ్ళు తొక్కుకుంటున్నారు. బస్సు వచ్చింది. అదిగో బస్సు, అదిగో బస్సు. బస్సును చుట్టుముట్టేశారు. ఊరంతా ఆశ్చర్యంతో కళ్ళు విచ్చుకు చూస్తున్నారు. అందరి ముఖాల్లో గొప్ప సంతోషం. ప్రపంచంలో అతి విలువైన వస్తువు వాళ్ళ ఊళ్ళోకి వచ్చినట్టు ఆ కళ్ళల్లో మెరుపు. అట్లాంటి సమయంలో బస్సులోంచి దిగాడు డ్రైవర్. ఏమి టీవీగా దిగాడు! యుద్ధంలో జయించి వచ్చిన అర్జునుల్లా దిగాడు. ఒక్కసారి జనాన్నంతా విలాసంగా కలయి చూశాడు. అందరి వైపు చిరునవ్వులు నవ్వాడు. చూస్తున్న జనానికి దిగ్భ్రమ కలిగింది. మరో లోకంలోంచి దిగి వచ్చిన ఆ అపూర్వ వ్యక్తిని చూసినట్టు చూస్తున్నారు. డ్రైవర్ ఒక హోదాగా నెత్తినున్న టోపీ తీసి హుష్ అన్నాడు. చూస్తున్న జనం కొత్త కొత్తలాడిపోయారు. పక్కనున్న వాళ్ళు ఉత్తరీయాలతో అతను చెమటద్దారు. పిల్లలు అతని కాకి యూనిఫారం తాకి అబ్బో అని తెల్లబోతున్నారు. ఇక్కడ ఏదైనా భోజన హోటల్ ఉందా అన్నాడు. అయ్యా, తమకి పప్పు పచ్చడి పెడతామా, మిలిటరీ హోటల్ భోజనం ఉంది రండి అంటూ జనం డ్రైవర్ గారిని ముందుకు నడిపించారు. గార్డ్ ఆఫ్ ఆనర్ అందుకుంటున్నట్టు ఆ జనం మధ్య నుంచి డ్రైవర్ గారు ముందుకు నడిచారు. ఆడవాళ్లు పిల్లలు బస్సు తాకి చూస్తుంటే కండక్టరు క్లీనరు జనాన్ని అదుపు చేస్తున్నారు. పిల్లలు బస్సులో ఒక్కసారి కూర్చున్నందుకు క్లీనరు దమ్మిడి దమ్మిడి వసూలు చేస్తున్నాడు. ఆ ఊళ్ళో అంతటి ఆనందోత్సవంలో పాలు పంచుకునే వాడు ఒక్కడే, అతను జట్కా సాహిబ్. పక్క సందులో జట్కా నిలబెట్టి ఈ జాతరంతా చూస్తున్నాడు. ఆ డ్రైవర్ గాడి ఫోజు చూస్తున్నాడు. అతనికి కడుపు మండిపోతోంది. ఇక రేపటి నుంచి తన జట్కా ఎవరు ఎక్కరు. నిన్నటి దాకా లాంఫారం నుంచి, అడ్డు రోడ్డు నుంచి, ఎండ్రాయి నుంచి జట్కా కట్టి జామ్ అంటూ ఉరుకుల పరుగుల మీద వచ్చేసేవాడు. పెళ్లిళ్ళకి తన జట్కా, పేరెంటాలకు తన జట్కా, మోతుబరులకు తన జట్కా పోయింది. ఆ భోగం పోయింది. జట్కా సాహిబ్కి దుఃఖం గొంతులోకి వచ్చింది. బస్సు దగ్గర జనం ఎక్కువ లేరు. సందులోంచి జట్కా ముందుకు నడిపాడు. బస్సు పక్క నుంచి జట్కా పోనిస్తూ చల్ రే బేటా చల్ అని చండ్రకోలతో బస్సు మీద ఒక్క పీకు పీకాడు. ఆ మోతకి ముసలిగుర్రం ఠెంగునెగిరి పరిగెత్తింది. అదిగదిగో బస్సు కథ. రచన సత్యం Shankar mamchi. పఠనం చక్రావధానుల రెడ్డప్ప దవేజీ.